సాక్షాత్తు శ్రీకృష్ణుల వారి ఆదేశం మీద, దేవకీదేవి కోరిక మీద విశ్వకర్మచే తయారు చేయబడిన శ్రీకృష్ణుల వారి విగ్రహం, అది కూడా మహాలక్ష్మి అవతారమైన రుక్మిణీదేవి చేతుల మీదుగా, స్వహస్తాల మీదుగా పూజలు అందుకున్న విగ్రహం. ఆ తర్వాత వాయుదేవుని అంశైన మధ్వాచార్యుల వారిచే ప్రతిష్ఠించబడి ఉడిపిలో పూజలు అందుకుంటున్న శ్రీకృష్ణుల వారి విగ్రహాన్ని గుర్తు చేసుకుంటే చాలండి, ఆహాహా, మనసు ఒక ఆనందానుభూతికి లోనవుతుంది. అయితే ఎప్పుడో జీవితంలో ఒకటి రెండు సార్లు ఆ ఉడిపి క్షేత్రానికి వెళ్ళగలుగుతాం, కానీ మరి నెలకోసారో లేదంటే వీలైనప్పుడల్లా దర్శించుకోవాలంటే కుదిరే పనా కాదండి. కానీ ఇప్పుడు మాత్రం హైదరాబాదు వాసులకు అలాంటి చింతే అవసరం లేదండి. ఎందుకంటే మన హైదరాబాదు నడిబొడ్డున ఇప్పుడున్న శ్రీకృష్ణ మఠలో అలాంటి విగ్రహమే, స్వామివారిని అలాంటి రూపంతోనే, చేతిలో కవ్వం పట్టుకున్న రూపంతోనే చూడొచ్చండి. Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ shyamanumala. నేను ఇప్పుడు అదే శ్రీకృష్ణ మఠం ఎదురుగా ఉన్నామండి. ఈ మఠము మహేంద్ర హిల్స్, అదేవిధంగా ధనలక్ష్మి కాలనీ రోడ్ నెంబర్ టూలో కొలువై ఉన్న శ్రీకృష్ణ మఠం అండి. ఇది ఇది సుమారుగా ఒక ముప్పై సంవత్సరాల చరిత్ర ఉన్న శ్రీకృష్ణ మఠము. ఉడిపి వారి అంటే ఎవరైతే ఈ తౌలువ సమాజం వారు ఉన్నారో ఆ సమాజం వారి ఆధ్వర్యంలో నేను నడుస్తున్న మఠం. అక్కడలాగానే ఇక్కడ అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, వెళ్దాము. ఆ ఉడిపి క్షేత్రంలో ఉన్న రూపంలోనే ఉన్న ఇక్కడి నల్లయ్యని నల్లనయ్యని ఒకసారి దర్శించుకొని మనసారా ఆ తర్వాత ఇక్కడ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, జై శ్రీకృష్ణ అనుకుంటూ వెళ్దాం పదండి. అన్నట్లు జై శ్రీకృష్ణ అని కామెంట్ పెట్టడం మాత్రం మీరు మర్చిపోకండి.
భగవద్గీత ద్వితీయ అధ్యాయము సాంఖ్యయోగము ముప్పై రెండవ శ్లోకము. యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారమపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీదృశం. భావం: ఓ పార్థ, ధర్మాన్ని పరిరక్షించే ఇలాంటి అవకాశాలు కోరుకోకుండానే దొరికిన క్షత్రియులు అదృష్టవంతులు. ఇవి వారికి స్వర్గమునకు తెరిచి ఉన్న ద్వారము వంటివి. ఈ శ్రీకృష్ణ మఠానికి వెళ్ళాలంటే సికింద్రాబాద్ ఇస్కాన్ టెంపుల్ చౌరస్తా నుంచి ఈస్ట్ మారేడుపల్లి రోడ్లోకి వెళ్ళాలి. ఈ రోడ్లో కొంచెం ముందుకు వెళ్తే అడ్డగుట్ట క్రాస్ రోడ్స్ వస్తుంది. ఇక్కడి నుంచి కుడివైపు రోడ్లోకి మళ్ళాలి. ఈ రోడ్లో ఇలాగే కొంచెం ముందుకు వెళ్ళి తిరుమూర్తి కాలనీ రోడ్ నెంబర్ ఐదులోకి మళ్ళీ ఈ రోడ్లో డెడ్ ఎండ్ వరకు వెళ్ళి రైట్కు తీసుకొని వెంటనే ఫస్ట్ లెఫ్ట్కు మళ్ళీ కొంచెం ముందుకు వెళ్తే డౌన్లో ఎడమవైపు రావి చెట్టు కింద మీకు ఈ శ్రీకృష్ణ మఠం కనిపిస్తుంది.
చూడండి, ఈ మఠం ముందే మనకు ఒక చెట్టు కూడా కనిపిస్తుందండి. రావి చెట్టు మరియు వేప చెట్టు ఇక్కడ కలిసి ఉన్నాయి చూడండి.
గోవింద ముకుంద కృష్ణ గోపీనాథ నరహరి.
ఆహా, చూడండి, మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఆలయంలాగా అయితే ఇక్కడ మీకు కనిపించదండి బయటికి. ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్ రూపంలోనే బయటికి కనిపిస్తుంది. ఆ తర్వాత మనం ఇలా వస్తే ఈ మెట్లకి వెళ్ళాలండి. ఇక మీరు ఆలయం లోపలికి వెళ్తుంటేనే ఇక్కడ చూడండి, శ్రీకృష్ణుల వారి లీలలు ఒక్కొక్కటి అద్భుతమైన చిత్రాలండి. అంటే వెలిసిపోయి కనిపిస్తున్నాయి కానీ ఇలాంటి చిత్రాలు ఎక్కడ కూడా మనం చూడలేమండి సర్వసాధారణంగా. ఇది చూడండి, ఇక్కడ శ్రీరాముల వారి పట్టాభిషేకం కనిపిస్తుంది చూడండి. ఆ తర్వాత ఇక్కడ శ్రీకృష్ణుల వారు గీతాచార్యుని రూపంలో, ఆహా అద్భుతమైన చిత్రం కదా చూడండి, చాలా బాగుంది. ఇక మనం ఆలయం లోపలికి వెళ్దాం పదండి. కనిపించడం ప్రారంభమైంది. ఇక్కడ హోమాలు జరుగుతున్నాయి మనకు కనిపిస్తుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఆలయం. ముందు మనం ఇక్కడ తులసమ్మను వారిని దర్శించుకొని, మీకు తెలుసు కదా శ్రీకృష్ణుల వారికి తులసమ్మ అంటే ఎంత ఇష్టము. ఆ తర్వాత చూడండి ఈ పిల్లర్స్ ఎంత అందంగా కనిపిస్తుంది ఆలయం. ఆహాహా, ముందు మనం ఇక్కడ హనుమంతుల వారిని చూసి, ఈ హనుమంతుల వారికి సంబంధించి చరిత్ర ఉందండి. ముందు స్వామివారి గురించి తెలుసుకున్న తర్వాత ఈ హనుమంతుల వారికి సంబంధించి కూడా ఒక లీల ఉంది, అదేంటో తెలుసుకుందాం. ముందు స్వామివారిని దర్శించుకుందాం పదండి. ఆహా, చూడండి చూడండి స్వామివారిని చూస్తున్నారా, ఎంత అద్భుతం. ఆహాహా, వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. నల్లనయ్య ఎంత అందమైన రూపంతో కనిపిస్తున్నాడు చూడండి.
ఆధౌ దేవకీ దేవి గర్భజననం గోపీ గృహే వర్ధనం మాయా పూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవాదిహననం కుంతీసుతాపాలనం ఏతద్భాగవత పురాణ కథితం శ్రీకృష్ణ లీలామృతం.
ఆహాహా.
ఆయన లీలల గురించి చెప్పాలంటే నా తరమా చెప్పండి. నిజంగా అండి, నవనీత చోరుడు ఎంత అందంగా కనిపిస్తున్నాడంటే ఆహాహా, నిజంగా ఇది ఒక అద్భుతం అండి. అయితే ఇక్కడున్న విశేషం గురించి మీకు చెప్పాలండి. ఎక్కడైనా సరే శ్రీకృష్ణుల వారు వేణుగోపాలుని రూపంలో మనకు దర్శనమిస్తారు. అంటే చేతిలో వేణుముద్ర, అదేవిధంగా బాలకృష్ణుని రూపంలో అంటే చేతిలో వెన్నముద్దతో మనకు కనిపిస్తారు. కానీ ఇక్కడ ఉన్న ఈ ఆలయంలో ప్రత్యేకత ఏంటో తెలుసా అండి? ఆయన చేతిలో కవ్వంతో ఉంటారండి.
మరి చేతిలో కవ్వంతో శ్రీకృష్ణుల వారు కనిపించేది భారతదేశంలో ఇంకొక దగ్గర కనిపిస్తారు. ఎక్కడ అంటే అది ప్రముఖ శ్రీకృష్ణుల వారి క్షేత్రమైన ఉడుపి క్షేత్రంలో ఆయన చేతితో కవ్వంలో కనిపిస్తారండి. అక్కడ స్వామివారిని తొమ్మిది రంధ్రాలు, అంటే కిటికీల నుంచి చూడాలండి, అది ఆ కిటికీకి తొమ్మిది రంధ్రాలు ఉంటాయి. ఆ కిటికీని కనకదాస్ కిటికీ అంటారు. ఇదంతా కూడా దీనికి సంబంధించి నేను ఉడుపి క్షేత్రంకు వెళ్ళినప్పుడు చేసిన వీడియోలో మీకు ఐ లింక్లో కూడా ఇస్తున్నాను. ఆ వీడియోకి సంబంధించిన లింకు చూస్తే మీకు అర్థమవుతుంది. స్వయంగా మధ్వాచార్యుల వారు ఆ ఉడిపి క్షేత్రంలో స్వామివారిని అక్కడ స్థాపించారండి. దాని వెనుక ఉన్న చరిత్ర గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఆ ఉడిపి క్షేత్రంలో స్వామివారు ఎలా అయితే ఏ రూపంలో ఎంత పరిమాణంలో ఉంటారో అంతే పరిమాణంలో అదే రూపంతో అదే సమ్మోహనాకారంతో ఇక్కడ మనకు కనిపిస్తుంటారండి. అది ఇక్కడ విశేషం. అంటే ఇది ఒక రకంగా మన తెలంగాణ ఉడిపిలా మనం ఈ ఆలయాన్ని చెప్పుకోవచ్చు, లేదంటే మన హైదరాబాద్ ఉడిపి క్షేత్రంగా ఈ ఆలయాన్ని చెప్పుకోవచ్చు అండి. ఎందుకంటే ఉడిపికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోలేము అని వయసు రీత్యా లేదంటే వివిధ కారణాల రీత్యా ఎవరైనా అనుకునేవారు ఉంటే, ఇప్పుడు ఈ హైదరాబాదులో మన నడిబొడ్డున మహేంద్ర హిల్స్లో కొలువై ఉన్న ఈ శ్రీకృష్ణ మఠానికి వచ్చి ఇక్కడ ఉన్న స్వామివారిని దర్శించుకుంటే చాలండి. నిజంగా అంత అద్భుతమైన అనుభూతి మనకు కలుగుతుంది. అది ఇక్కడ విశేషం. ఈ ఉడిపిలో ఈ ఉడిపి చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు మాట్లాడే భాషను తులు భాష అంటారండి. ఈ తులు భాష మాట్లాడే వాళ్ళందరూ కూడా తౌలువ సమాజం అని పిలుస్తారండి. ఆ తౌలువ సమాజం వారే ఇక్కడ ఈ మఠాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ శ్రీకృష్ణ అది కూడా సుమారుగా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై సంవత్సరాల క్రితం ఈ మఠాన్ని ఇక్కడ స్థాపించడం జరిగింది.
ఉడిపి క్షేత్రంలో ఏ విధంగా అయితే అక్కడ సేవలు జరుగుతుందో అదేవిధంగా ఆ భాగ్యము ఈ భాగ్యనగర వాసులకు కూడా కలగాలి అనేటువంటి ఒక సదుద్దేశముతో అలా చూస్తూ ఉండగా ఈ క్షేత్రాన్ని పెజావర స్వామి వారు ఈ యొక్క స్థలాన్ని చూసి ఈ స్థలం అయితే అత్యంత బాగుంటుంది, ఇక్కడ ఏదో తెలియనటువంటి విశేషమైనటువంటి శక్తి ప్రసరణ అవుతోంది అని ఆయన గుర్తించి ఇక్కడ ఈ క్షేత్రానికి ఈ క్షేత్రంలో గుడి కట్టాలి అనేటువంటి భూమి పూజ చేసినటువంటి వారు ఉడిపి పెజావర స్వామి వారు, శ్రీ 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 విశ్వేశ తీర్థస్వామి వారు.
ఇక్కడ స్వామివారు చేతిలో కవ్వంతో ఉంటారు చూడండి. అసలు ఆ కవ్వంతో ఉన్న దానికి కారణం ఏంటి అంటే మనము ద్వాపర యుగానికి వెళ్ళాలండి. ద్వాపర యుగంలో బాలకృష్ణుల్లా గోకులంలో ఆయన చేసిన చేష్టలన్నీ మనకు తెలుసు. అంటే ఈ ఆయన చేసిన అల్లరి కానీ, అదేవిధంగా రాక్షస సంహార క్రీడలు కానీ ఇవన్నీ కూడా మనకు తెలుసు. అయితే ఇక్కడ దేవకి దేవికి పు పుట్టినప్పటికీ కూడా ఆమెకు మాత్రం ఈ శ్రీకృష్ణుని బాల్యచేష్టలు చూసే అదృష్టం లేకుండా పోయింది. అవన్నీ యశోద మాత చూడగలిగింది. ఆ ఒక్కటే బాధ ఆమెను ఎప్పుడూ పీడిస్తూ ఉండే దేవకీ దేవిని. అయితే అలా చూడడం చూసి కృష్ణుల వారు ఆమెను అడిగాడట, అమ్మ ఏమింది అంటే, అయ్యా నీ లీలలు అం చూశారు అందరూ, యశోదమాత చూశారు, పెంచిన తల్లి అయినా కానీ నేను మాత్రం చూడలేకపోయానంటే, అంతే కదా అమ్మ నీకు ఇప్పుడే చూపిస్తారని ఆ వెంటనే ఆయన తన మాయతో తన లీలల్ని అమ్మ ఆమెకు చూపించారట.
ఏ చిన్న బాల్య రూపంలో అతను గోకులానికి వెళ్ళిపోయాడో అదే స్వరూపంలో ఒక్కసారిగా దేవకీదేవి ఎదురుగా కనబడతారన్నమాట. వెంటనే ఆ యశోదమ్మ దగ్గర చేసినటువంటి ప్రతి ఒక్క లీల ఇక్కడ దేవకీదేవి ఎదురుగా చేస్తాడు. అల్లరి, విపరీతమైన అల్లరి చేస్తారు, అనేక విధాలైన లీలలను చూపిస్తారు. ఆవిడ కూడా, దేవకీదేవి కూడా తాను యశోదగా తనను తాను భావించుకుంటుంది. ఈ దేవకీదేవి కవ్వంతో వెన్న తీస్తుంటే వెనకాల నుంచి వచ్చి గట్టిగా కౌగిలించుకునేటప్పటికీ ఇక్కడ దేవకీదేవి కోపం వచ్చి కదలడానికి వీలు లేకుండా ఇలాగే కవ్వం పట్టుకొని ఇలా మరొక చేతిని కాస్త నడుము మీద పట్టుకొని కటి మీద పట్టుకొని కట్ట ఆ తాడుతో కట్టేస్తుంది అనమాట. చూస్తుంది, ఆహా ఎంత ము ఎంత నయన మనోహరంగా ఉన్నావయ్యా నువ్వు, ఇదే స్వరూపంలో ఉండిపోవయ్యా నా కోసము అని అంటుంది. అలాగేనమ్మా, నీవెలా చెప్తే అలాగా అని వెంటనే దేవశిల్పి అయినటువంటి విశ్వకర్మని పిలిపిస్తారు. పిలిపించి తత్క్షణమే ఏ స్వరూపంలో నేను నించుని ఉన్నానో అదే స్వరూపంలో అదే భంగిమలో ఒక విగ్రహం తయారు చేయమనేసి ఆదేశిస్తారు. పరమాత్ముడి ఆదేశము వెంటనే చేస్తాడు. నా దృష్టే నీకు తగిలేటట్టుగా ఉన్నదయ్యా ఆగు అని తాను ఈ ముక్కు దగ్గర ఒక చిన్న రంధ్రం పెట్టి ఆ ఒక ముక్కు పుడక పెడుతుంది. తన ముక్కు పుడక తీసి ఆ విగ్రహానికి పెడుతుంది.
రుక్మిణీదేవి కూడా ఇదంతా లీలలు ప్రదర్శిస్తూ ఉంటే వెనక నుంచి చూస్తూ ఉందంట. ఆమెను పిలిచి ఈ విగ్రహాన్ని ఇచ్చిందంట. అదేంటి మరి నువ్వెందుకమ్మా ఆ విగ్రహాన్ని ఇచ్చావంటే, ఈ విగ్రహము పూజించాల్సిన విగ్రహం అయ్యా, నేను నీ తల్లిని కాబట్టి ఈ అవతారంలో నేను నీకు నేను ఈ పూజలు చేయలేను, నాకు ఆ హక్కు లేదు కాబట్టి ఇది ఆ స్వయానా భార్య లక్ష్మీదేవి స్వరూపమైన నీ రుక్మిణీదేవికి నేను ఇచ్చాను. అంటే ఆమె ఏది ద్వాపర ద్వారక నగరం ఉన్నంత వరకు కూడా ఆ విగ్రహాన్ని పూజిస్తూ వచ్చింది పూజా మందిరంలో ఉంచి. ఆ తర్వాత ఎవరండి రుక్మిణీదేవి? సాక్షాత్తు మహాలక్ష్మి వారు. ఆమె ఆ శ్రీకృష్ణ వారిని పూజించి పూజించి ఆ తర్వాత ద్వారకా నగరం ఎప్పుడైతే మునిగిపోయే దశకు వచ్చిందో అప్పుడు అక్కడ గోపికుండం అనే ఒక కుండంలో ఆ విగ్రహాన్ని నిమజ్జనం చేసిందంట.
అది కాస్త కలియుగంలో కొంతమంది విదేశీయులు ద్వారకలో నిధులు ఉన్నాయని తెలుసుకొని అంతటా నిధులు కొన్ని అన్ని తీసుకొని వారి సొంత దేశాలకు వెళుతూ ఉండగా ఆ నావలో ఆ నిధులన్నీ పెట్టిన తర్వాత మరొక్క చోట ఆ నావకు బరువు ఆగడానికని ఈ గోపీకుండ అనేటువంటి ఆ కోనేటిలో నుంచి ఆ బండలను కాస్త తీసుకుని నావలో మరొక పక్కన పెడతారు, బరువు ఆగాలి అని. అలా వాళ్ళు వెళుతూ ఉండగా ఈ ఉడుపి క్షేత్రము దగ్గరికి వచ్చేటప్పటికి ఆ నావ మునగత మునుగుతూ ఉంటుందన్నమాట. అదే సమయానికి సముద్ర తీరము దగ్గర మధ్వాచార్యుల వారు ద్వాదశ స్తోత్రము అనేటువంటి ఒక స్తోత్రం, పన్నెండు స్తోత్రాలను రచిస్తూ ఉంటారు.
ఆ రచిస్తూ ఉన్నటువంటి సమయంలోనే ఈ యొక్క నావ మునుగుతూ ఉండడం చూసి ఉపవీతాన్ని తీసుకొని అలా ఆ సముద్రం లోపలికి విసురుతారు. ఆ యొక్క ఉపవస్త్రము కాస్త ఆ నావను నదీ సముద్ర తీరానికి తీసుకుని వస్తుంది. అంటే మధ్వాచార్యులకు ఉన్నటువంటి శక్తి అలాంటిది. వచ్చినప్పుడు వాళ్ళందరూ మధ్వాచార్యుల యొక్క పాదాల మీద పడి, మమ్మల్ని రక్షించిన దేవుడు మీరు, మీకు ఏం కావాలన్నా ఇస్తాము, నాకు అవేమీ అవేమీ వద్దు, అక్కడ ఒక మూలలో మట్టి బండలు ఉన్నది కదా, అది నాకు సమర్పించండి, నాకు ఇయ్యండి అని అంటారు. ఆ మట్టి బండను కాస్త తీసుకొని ఆ ఉడిపిలో ఉండేటువంటి మధ్వ సరోవరము అని ఒక సరోవరం ఉన్నది. సాక్షాత్తు భాగీరథియే. ఒకానొక సందర్భంలో మధ్వాచార్యుల కోసమనే గంగాదేవి అక్కడ ఉద్భవించింది. ఇప్పటికీ ఆ మధ్వ సరోవరం అని ఉన్నది. ఆ సరోవరం పక్కనే భాగీరథి అమ్మవారు, గంగమ్మ యొక్క విగ్రహం కూడా ఉన్నదనమాట, మధ్వాచార్యులే స్థాపించినది. అక్కడ ఆ బండని కాస్త మంచిగా స్నానం చేసినప్పుడు అది కాస్త కరిగి అందులోపల ఉన్నటువంటి కృష్ణుడి విగ్రహం బయటకు వస్తుంది. శ్రీకృష్ణ మంత్రం ఆరు కోట్ల సార్లు జపం చేసినటువంటి ఆ తీర్థాన్ని ఆ కృష్ణ విగ్రహానికి అభిషేకం చేస్తారు. అప్పటిదాకా బరువు లేనటువంటి ఆ విగ్రహము మధ్వాచార్యులు అభిషేకం చేసిన వెంటనే నలభై మంది, యాభై మంది, ఎంతమంది పెరిగినా ఆ విగ్రహాన్ని అస్సలు కదిలించలేకపోయారు. ఇప్పుడు మరల మధ్వాచార్యులు మాత్రమే ఆ విగ్రహాన్ని తీసుకుని వచ్చి పశ్చిమాభిముఖంగా ఆ కృష్ణ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు. అదే ఉడిపిలో ఉండేటువంటి కృష్ణుడి యొక్క విగ్రహం.
అది ఉడిపి క్షేత్రంలో ఉన్న విగ్రహ విశిష్టత. అందుకే ఆయన చేతిలో అక్కడ కవ్వం ఉంటుంది. ఆ క్షేత్రం సంబంధించిన అంశలాగానే ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ నడిబొడ్డున ఈ మహేంద్ర హిల్స్లో ఉన్న ఈ ఉడిపి శ్రీకృష్ణ మఠం అండి. ఇక్కడ కూడా అదే రీతిలో ఇక్కడ స్వామివారిని అదే విగ్రహంని ఇక్కడ అదే పరిణా పరిమాణంలో పెట్టడం జరిగిందనమాట. ఇది దీని వెనుకున్న చరిత్ర. అయితే ఇక్కడ మాత్రం అండి శ్రీకృష్ణాష్టమి వేడుకలు చాలా ఘనంగా జరుగుతాయండి.
ఉడిపి క్షేత్రంలో రోజుకో విధంగా అలంకరించుకుంటారు స్వామి. ఇక్కడ ఈ క్షేత్రంలో కూడాను స్వామి రోజుకో విధంగా అలంకరణ చేసుకుంటారు. అక్కడ కూడా ప్రతి శుక్రవారము అమ్మవారి అలంకరణలో దర్శనమిస్తారు. ఒక శుక్రవారము దుర్గాదేవిగా, ఒక శుక్రవారము సరస్వతిగా, ఒక శుక్రవారం సరస్ లక్ష్మిగా, ఇలా ఒక్కొక్క శుక్రవారం ఒక్కొక్క విధంగా. దసరా శరన్నవరాత్రులలో ఉడిపి క్షేత్రంలో స్వామికి తొమ్మిది రోజులు అమ్మవారి అలంకరణ జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడాను అమ్మవారిలాగా తొమ్మిది రోజులు అలం అలంకరింపబడతారు మా స్వామి. శ్రీకృష్ణాష్టమి వేడుకలు అక్కడ ఎంత వైభవంగా జరుగుతుందో ఇక్కడ కూడా అంతే వైభవంగా జరుగుతుంది. కాబట్టి ఉడిపి తర్వాత ఉడిపి అంతటి విశేషమైన క్షేత్రం ఏమిటయ్యా అంటే ఈ మా కృష్ణమఠము.
అయితే ఏ శుక్రవారం రోజు ఆయన ఏ అమ్మవారి రూపంలో కనిపిస్తారన్నది మాత్రం ఎవరికీ తెలియదండి. ఆ రోజు స్వామివారు అక్కడికి వెళ్ళి అలంకారం చేసే ముందు ఆ అయ్యవార్లకు, ఆ పూజారులకు ఏదైతే రూపం స్ఫురణకు వస్తుందో ఆ రూపంలో, ఆ స్ఫురణకు వచ్చే రూపం కూడా అంతా ఆయన లీల అని చెప్పి ఇక్కడ వాళ్ళు భావిస్తుంటారు. ఇక శనివారం రోజు కూడా ఒక ప్రత్యేకమైన పూజ జరుగుతుందండి. దాన్ని రంగ పూజ అంటారు.
అక్కడ జరిగేటువంటి విశేషమైన సేవ ఏమిటంటే రంగపూజ అని.
ఉడిపి క్షేత్రంలో. అదేవిధంగా ఇక్కడ కూడా రంగపూజ అనేది జరుగుతుంది ప్రతి శనివారము. అనగా శ్రీకృష్ణుడి నుంచి ఆంజనేయ స్వామి వరకు ఒక్కొక్కటిగా బల్లలు వేసి ఆ బల్లల మీద అరిటాకులు పెట్టి దాని మీద పంచకజ్జాయ అనేటువంటి విశేషమైనటువంటి నైవేద్యాన్ని స్వామికి సమర్పణ చేస్తారు. ఆ సమర్పణ చేసి అనేక విధాలైనటువంటి హారతులతో స్వామికి సేవ చేస్తాము. అంతేకాకుండా శ్రీకృష్ణాష్టమి వేడుకలు ప్రతి పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము సామూహికంగా ఇక్కడ జరుగుతున్నది. అంతేకాకుండా ప్రతి సంకష్టహర చతుర్థి రోజు గణపతి హోమము కూడా ఇక్కడ జరగడం.
ప్రత్యేకంగా ఏంటంటే కృష్ణ అష్టమి, కృష్ణ జన్మాష్టమి ఫేమస్. ఇది మేము ఉట్లు ఉట్టి సేవ, పల్లకి సేవ అంత రథోత్సవం ఉంటుంది కృష్ణాష్టమి అప్పుడు. పల్లకి బయట పోతుంది, కాలనీలో అంతా పోయేసి వస్తుంది. మా తర్వాత మీకు వచ్చేసి చవితి గణేష్ చతుర్థి రోజు నూట ఎనిమిది కోకోనట్ టెంకాయలది గణహోమం అవుతుంది. ఈ సిటీలో ఎక్కడ కాదు, ఇక్కడే ఒక జాగా అవుతుంది నూట ఎనిమిది కోకోనట్ గణహోమ.
కృష్ణాష్టమి మొదలుకొని శివరాత్రి వరకు ఎవరైనా ఏదైనా స్వామిని కోరిక కోరుకొని ఆ కోరిక తీరిన తరువాత వచ్చి స్వామికి వెన్న అలంకరణ చేస్తారు. నవనీత ప్రియ.
ఇక ఈ ఆలయంలో జరిగిన మరో లీల గురించి చెప్పుకోవాలంటే ఇప్పుడు నా వెనక కనిపిస్తుంది చూడండి, ఈ ఆంజనేయ స్వామి ఆలయంలో ఉన్న ఈ హనుమంతుల వారి విగ్రహ ప్రతిష్టాపన జరిగిన సమయంలో జరిగిన ఒక లీల గురించి అయితే మనం చెప్పుకోవాలి. ఆ రోజు అండి నిజంగా ఆ విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసేందుకు ముందు ఒక ఊరేగింపు చేసిన తర్వాత ఇక్కడ సరిగ్గా విగ్రహ ప్రతిష్టాపన ముందు విపరీతమైన గాలి వచ్చిందంట అండి. విపరీతమైన గాలి, అంత గాలి ఎప్పుడూ చూడలేదట, ఒక మలయ మారుతం. మరి ఆ గాలి ఏంటిది అంటే మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. హనుమంతుల వారు ఎవరండి? పవనపుత్రుల వాళ్ళు, అంటే స్వయంగా వాయుదేవుని అంశ. అందుకే ఇక్కడ స్వయంగా స్వామివారు వచ్చారు అన్నదానికి సూచికగా ఆ రోజు అలా మలయ మారుతం వేచిందని భక్తుల నమ్మకం అండి. అందుకే ఇప్పటికీ కూడా ఇక్కడున్న హనుమంతుల వారి విగ్రహంలో స్వయంగా హనుమంతుల వారి శక్తి నిగుడీకృతమై ఉన్నట్టుగా అందరూ భావిస్తారండి. సాక్షాత్తు హనుమంతుల వారే ఇక్కడ ఉన్నారు, శ్రీకృష్ణుల వారి ఎదురుగా ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చారు అని చెప్పి ఆయన నమ్ముతారు. అందుకే ఇక్కడికి వచ్చిన వారు తప్పనిసరిగా ఈ స్వామివారిని దర్శించుకొని తమ మనసులో కోరిక చెప్పుకుంటారు. అది ఇక్కడ విశేషం.
మీరు విన్నారా ఆ శబ్దాన్ని? దాన్ని జాగంట అంటారండి. జాగంట అంటే జగన్నాథ గంట అండి. అంటే మామూలుగా ఘంటానాదం కంటే కూడా ఎక్కువ శబ్దం వచ్చేలా దీన్ని కొడతారట. ఇది అంటే ప్రతి కార్యక్రమంలో కూడా స్వామికి హారతి ఇచ్చే సమయంలో కూడా ఇలాంటి జాగంటని ఇక్కడ మోగిస్తూ ఉంటారట. అది ఇక్కడ విశేషం. నాకైతే కాస్త వింతగా అనిపించింది. మీరు కూడా ఎక్కడైనా ఇలాంటిది విన్నారా? వింటే కామెంట్ చేయండి. అంటే కొంతమందికి కోరిక ఉంటుందండి, సాక్షాత్తు శ్రీకృష్ణుల వారి సమక్షంలోనే తమ వివాహం జరగాలని అయితే కోరుకుంటారు. అలాంటి వారు మాత్రం ఇక్కడ ఈ క్షేత్రంలో ఉన్న ఈ మండపాన్ని ఉపయోగించుకోవచ్చండి. ఈ మండపం బుకింగ్ కానీ, లేదంటే ఇక్కడ జరిగే వివిధ రకాల పూజా కార్యక్రమాల బుకింగ్ కోసం కానీ ఈ కాంటాక్ట్ నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అదేవిధంగా వీలైతే స్క్రీన్పై కూడా ఇస్తాను, చూడండి. మీరు ఆ నెంబర్లో సంప్రదించి ఈ మండపాన్ని కూడా బుక్ చేసుకోవచ్చు. ఇక ఇక్కడ మెట్లున్నాయి కదా, మరి మేము పెద్దవాళ్ళము లేదంటే మోకాళ్ళ నొప్పులు ఆపరేషన్లు జరిగిన వారు పైకి ఎలా రావాలి అని భయపడాల్సిన అవసరం లేదండి. ఇక్కడ లిఫ్ట్ వర్క్ నడుస్తుంది. సో అతి త్వరలోనే ఈ లిఫ్ట్ పూర్తయి ఇక్కడ పైకి రావడానికి కూడా అవకాశం అయితే ఉంటుందండి. ఇక ఈ ఆలయానికి ఆర్టీసీ బస్సులో రావడం చాలా సులభం అండి. ఎందుకంటే ఇది Secunderabad railway station bus stand నుంచి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. మీరు అక్కడ సికింద్రాబాద్ స్టేషన్లో థర్టీ ఎయిట్ ఈ బస్ ఎక్కితే గనక మీరు ఈ అడ్డగుట్ట దగ్గర దిగితే మాత్రం అక్కడి నుంచి మీరు చాలా దగ్గర ఇది నడుచుకుంటూ రావచ్చండి. లేదు అంటే మీరు వెస్ట్ మారేడుపల్లి వెళ్ళే బస్ ఎక్కి అక్కడ లాస్ట్ బస్ స్టాప్లో దిగి అక్కడి నుంచి మహేంద్ర హిల్స్లో ఉన్న ఈ ఆలయానికి ఏదైనా ఆటో పట్టుకొని అయితే రావచ్చండి. సో దీనికి సంబంధించిన గూగుల్ మ్యాప్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అది కూడా చూడండి. మూకం కరోతి వాచలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. అన్నిటినీ కూడా మనం చేసే ప్రతి పనుటిని ఆయన లీల ఉంటేనే సాధ్యమండి. ఇది కూడా ఆయన లీల ఉంది కాబట్టి, ఆయన అనుజ్ఞ ఉంది కాబట్టి నేను ఈరోజు మీకు ఉడిపితో సమానమైన ఒక అద్భుతమైన ఆలయాన్ని, అక్కడి లాంటి విగ్రహాన్నే, నల్లనయ్య అందమైన విగ్రహాన్ని మీ అందరికీ చూపించగలిగాను. అదేవిధంగా ఒక విశిష్టమైన క్షేత్రాన్ని కూడా మీ అందరికీ చూపించగలుగుతున్నాను. మరి అదే రీతిలో ఈ నల్లనయ్య ఆశీస్సులు మీ అందరికీ కలగాలని, ఆయన దర్శనం అతి త్వరలోనే మీ అందరికీ కలగాలని మనసారా కోరుకుంటూ జై శ్రీకృష్ణ అనే కామెంట్ పెడతారని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ మీ shyamanumala.